తిక్కన భారతంలో వదిలిన కర్ణుడి రహస్యం. వ్యాస భారతాన్ని వదిలిన అతిపెద్ద రహస్యం మీ ముందు ఉంచుతున్నాను. సంస్కృత భారతంలో శ్రీకృష్ణ రాయబారం అయిన తరువాత రహస్యంగా కర్ణుని రథంపై ఎక్కించుకుని కృష్ణుడు వెళ్తాడు. అది గమనించి సంజయుడు ధృతరాష్ట్రుడికి ఈ విషయం చెబుతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు సంజయునితో, నీవు వెనక్కి వెళ్ళు, ఎందుకు వారిద్దరు అలా వెళ్ళినారో అన్నీ కనుక్కొని రమ్మని పంపుతాడు. అప్పుడు కర్ణునితో కృష్ణుడు, నువ్వు సూర్యుని వలన కుంతీపుత్రునివి, పార్థునివి. ఇప్పుడు నువ్వు పాండవులతో కలిస్తే వారు నిన్ను చక్రవర్తిని చేస్తారు, అవకాశం వదులుకోవద్దు అని అంటాడు. అప్పుడు ఈ వయసులో నాకు ఏ ప్రలోభాలు వద్దు, నాకు రాజ్యం ఇచ్చినా నేను దుర్యోధనుడికి ఇవ్వాలి, యుద్ధం చేయాలి ధర్మరాజు, అతను తప్పకుండా గెలుస్తాడు, నీ సహాయం వారికి జయాన్ని ఇస్తుంది, నన్ను నమ్ముకున్న నా మిత్రునికి మాత్రం నేను ద్రోహం చేయనని నిరాకరిస్తాడు. ఈ విషయమంతా వినిన సంజయుడు వచ్చి ధృతరాష్ట్రుడికి అన్ని కర్ణుడి జన్మరహస్యం చెబుతాడు. కానీ ఈ విషయం కౌరవులకు ధృతరాష్ట్రుడు చెప్పడు. కారణం, కర్ణుడు అవసరం కనుక. ఈ విషయం తిక్కన గారు తెలుగులో అనువదించలేదు. ఎందుకో ఆ బ్రహ్మగారికి, ఈ కవిబ్రహ్మ తిక్కన గారికి ఎరుక. ఇంకా చాలా సన్నివేశాలు కవిత్రయం వదిలినవి సంస్కృత భారతంలో ఉన్నవి మీకు ముందు ఉంచుటకు ప్రయత్నం చేయాలని నా కోరిక. మన్నించాలి. శ్రీరామరక్ష.